క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత జాన్ బాప్టిస్ట్ దెలసాలే వారిని కొనియాడుతూ ఉన్నాం. వీరు ఉపాధ్యాయులకు పాలక పునీతుడు, ఆధునిక బోధనా శాస్త్ర పితామహుడు, మతసాక్షి. క్రీస్తు శకము పదహారు వందల యాభై ఒకటి నుంచి పదిహేడు వందల పంతొమ్మిది వరకు ఫ్రాన్స్ దేశంలో రెయిమ్స్ అనే నగరం ఉంది. ఆ నగరం యొక్క ప్రజాప్రతినిధి కుమారుడే ఈ జాన్ బాప్టిస్ట్ దెలసాలే గారు. వీరు పదహారు వందల యాభై ఒకటి ఏప్రిల్ ముప్పైన జన్మించారు. దేవుని యందు భయభక్తులతోనూ వినయముతోనూ పెరిగారు. అందుకే తమ పదహారవ ఏటనే స్థానికంగా ఉన్న రెయిమ్స్ నగర కెథీడ్రల్లో ఆరాధన కార్యక్రమాల పర్యవేక్షకుడిగా నియమింపబడ్డాడు. వీరు ఆసక్తిని బట్టి సెమినరీకి పంపబడగా తన ఇరవై ఏడవ ఏట పరిశుద్ధ గురువుగా అభిషిక్తులు అయ్యారు. వీరు మంచి సుగుణ సంపద గల ఆదర్శ గురువుగా పేరుగాంచారు. వీరు చేస్తున్న సేవను బట్టి పేదలపై అమిత అభిమానాన్ని పెంచుకున్నారు. పేదల సేవే తమ జీవిత పరమావధిగా ఎంచుకున్నారు. వీరు జీవిస్తున్న రోజుల్లో జాన్సన్ అను ఒకతను అనేక వక్ర భాషలు చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ కథోలిక మతంలో చీలికలను తెచ్చి విజృంభిస్తూ ఉన్నాడు. అదే సమయంలో తరచూ విదేశీ దండయాత్రలు వలన స్వదేశంలో చెలరేగిన అంతర్యుద్ధాల వల్ల ఫ్రాన్సు దేశమంతటా కరువు దాపరించి విలవిలలాడుతూ ఉంది. ఫ్రాన్సు దేశంలో యావత్తు నష్టాల ఊబిలో కూరుకుపోయింది.
ఇట్టి దుస్థితిలో సామాన్యుల బ్రతుకులు దుర్భరమయ్యాయి. విద్యా వైద్య సేవలకు తీవ్రముగా గండిపడింది. తత్సంబంధ సంస్థలు కూడా దాదాపు మూతబడ్డాయి. ఈ అలజడితో పాటు అజ్ఞానం, అవినీతికి రెక్కలు వచ్చాయి. ఇలాంటి దయనీయ సమయంలో పేద సాధుల కోసం కనీసము రెండు పాఠశాలనైనా ప్రారంభించమని జాన్ బాప్టిస్ట్ గారిని చాలామంది అర్థించారు. అందుకు అంగీకరించి వారు విద్యా సంస్థల్ని నెలకొల్పారు. శక్తి కొలది శ్రమించారు. మంచి ప్రవర్తన, బోధన పటిమగల ఉపాధ్యాయులను నియమించారు. నూతన పద్ధతిలో వినూత్న ఒరవడితో విద్యా వ్యవస్థను, విధానాన్ని తీర్చిదిద్దారు. తన నివాసంలోనే నిరుపేదలకు ఆశ్రయం కల్పించారు. అతి తక్కువ వ్యయంతో విద్య, భోజన వసతులు కల్పించి వారి పాలిట దేవుడయ్యారు. ఈ విధముగా క్రైస్తవ పాఠశాలల్ని నిర్వహించే క్రైస్తవ బ్రదర్ల సంస్థ క్రీస్తు శకము పదహారు వందల ఎనభైలో ప్రారంభింపబడింది. స్వతహాగా పునీత జాన్ బాప్టిస్ట్ దెలసాలే గారు గొప్ప మేధావి. విద్యారంగంలో వినూత్న సంస్కరణల్ని ప్రవేశపెట్టి విద్యా పండితుడిగా పేరుగాంచారు. కాలానుగుణంగా, అవసరాలకు అనుగుణంగా అధునాతమైన ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాల విద్యా విధానాన్ని రూపొందించి అమలు చేశారు. వీరి క్రైస్తవ బ్రదర్ల సంస్థలో గురువులు లేరు. దేవుని సేవకు, విద్యా సేవకు అంకితమై వ్రత దీక్ష బ్రదర్లే ఈ సంస్థ పేరిట విద్యా వ్యాప్తికి నిరంతరము కృషి చేశారు. ఆ రోజుల్లో లాటిను భాష మీడియం పాఠశాలలే నడపబడేవి. కానీ జాన్ బాప్టిస్ట్ గారు స్థానిక భాషల్లో కూడా విద్యను గురిపేలా చర్యలు గైకొని తమ సంస్థల్ని ప్రజలకు మరింత దగ్గరయ్యేలా చేశారు. సాధారణ విద్యతో పాటు నైతిక విద్యను కూడా ప్రవేశపెట్టి పిల్లలలో మానవతా విలువల్ని పెంచారు. అలాగే క్రమశిక్షణ నేర్చిన తమ విద్యార్థుల ద్వారా వారి తల్లిదండ్రులకు క్రైస్తవ జీవన విధానం, నీతిశాస్త్రం అనుసరణం అబ్బేలా చేయటంలో వాళ్ళు మంచి ఫలితాలను అందుకున్నారు. ఈ విధంగా సాంకేతిక వృత్తి విద్యల్ని అభ్యసించదలిచిన ధనిక కుటుంబాల విద్యార్థుల కోసం వీరు ఒక కళాశాలను కూడా నెలకొల్పారు. వీరి శాస్త్రీయ బోధనా ప్రక్రియకు సంబంధించి ప్రాథమిక సూత్రాలతో ఒక శాస్త్రాన్ని రచించారు. అలాగే క్రైస్తవ పరివర్తన అలవాట్లు, క్రైస్తవ విశ్వాస సత్యోపదేశం వంటి అంశాలపై కూడా ఉత్తమ గ్రంథాల్ని ఆవిష్కరించారు. గురువుగా, గొప్ప రచయితగా నిస్వార్థ ఆదర్శ సేవలందించిన వీరు శాస్త్రీయ విద్యకు పునాది వేసిన వైతాళికుడు. వీరు పదిహేడు వందల పంతొమ్మిది ఏప్రిల్ ఇరవైన పవిత్ర శుక్రవారం రోజున తన అరవై ఏడవ ఏట అసువులు బాసి దేవుని చేరుకున్నారు. ఒక వెయ్యి తొమ్మిది వందల సంవత్సరంలో వీరు పదమూడవ లియో పోపు గారిచే పునీతులుగా ప్రకటింపబడ్డారు. ధ్యానాంశం: దైవ కృపలతో ఉత్సాహించు, దాన ధర్మాలతో వెలుగొందు, నెమ్మదితో దృఢముగా ఉండు. పునీత జాన్ బాప్టిస్ట్ దెలసాలే గారా, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.